క్షీరసాగర మదనంలో ఉద్భవించిన అమృతాన్ని సేవించిన దేవతలు అత్యంత బలసంపన్నులుగా మారారు యుద్ధంలో రాక్షసుల్ని పరాజితులు చేసి చాలా మందిని సంహరించారు ఇలా దేవతల చేతిలో ఓడిపోయిన ప్రహ్లాదుని మునివరవుడు వరవచరుడు కుమారుడు బలి రాక్షస గురువైన శుక్రాచార్యుల వద్దకు వెళ్లి తనకు జరిగిన అవమానాన్ని విన్నవించుకున్నారు దీనికి పరిష్కారం కోసం బలితో శుక్రాచార్యుడు విశ్వజిత్ త్యాగం చేయించాడు ఆ హోమాగ్ని నుంచి స్వర్ణరథం ఇంద్రుడి ఆశ్వాలను పోలిన గుర్రాలు సింహం గుర్తు కలిగిన ధ్వజం దివ్య ధనస్సు తునీరం దివ్య కవచం లభించాయి అంతేకాదు బ్రహ్మ సైతం ఎప్పుడూ వాడిపోని మాలికలు శుక్రుడు శంఖాన్ని ఇచ్చారు యాగఫలంలో బలం పుంజుకున్న దానవులు స్వర్గంపైకి నాయకత్వంలో దండెత్తారు దేవతలను ఓడించి స్వర్గాన్ని బలిచక్రవర్తి ఆక్రమించాడు విశ్వజిత్ యాగంతో శక్తివంతులైన రాక్షసులను జయించడం చాలా కష్టమని మంచి రోజులు వచ్చే వరకు ఎక్కడైనా తలదాచుకోమని దేవతల గురువు బృహస్పతి చెప్పడంతో దేవతలంతా స్వర్గం విడిచి వెళ్లారు ముల్లోకాలను తన పాలల్లోకి తెచ్చుకున్న బలిచక్రవర్తి అనేక అశ్వమేఘ యాగాలు నిర్వహించాడు అడిగిన వారికి లేదనకుండా ఏదైనా ఇచ్చే దానశీలి బలి ధర్మపాలనలో ఎవ్వరికి ఎటువంటి కష్టాలు కలగలేదు ఇక అదితి కుమారులైన దేవతలు సర్వం కోల్పోవటంతో కుమిలిపోయింది తన భర్త కశ్యప ప్రజాపతి సూచన మేరకు పాల్గొనంలో వయోవ్రతాన్ని ఆచరించి ఆమె భక్తికి మెచ్చిన శ్రీ మహావిష్ణువు పుత్రుడిగా జన్మించి దేవతలకు మేలు చేస్తానని వరం ఇచ్చాడు భాద్రపద సుద్ద దాదశి నాడు శ్రవణ నక్షత్రం అభిజిత్ ముహూర్తంలో శ్రీహరి వామనమూర్తిగా బ్రాహ్మణ వటువుగా అవతారం దాల్చారు మహర్షులు ఆ వటుకు ఉపనయనాది సంస్కారాలు నిర్వహించగా సవిత గాయత్రి మంత్రం బృహస్పతి యజ్ఞాపవీతం ధరణి కృష్ణజపం సోముడు దండం అతిథి కౌపీనం దృలోకంఛత్రం బ్రహ్మ కమండలం సప్తర్షులు దర్బలు సరస్వతి అక్షరమాల కుబేరుడు భిక్షపాత్ర ఇవ్వగా శక్తి స్వరూపిణి పార్వతి భిక్ష వేశారు నర్మదా నది తీరంలో మృగకచ్చ క్షేత్రంలో బలిచక్రవర్తి యజ్ఞం చేస్తున్న ప్రదేశానికి వామనుడు బయలుదేరాడు సూర్య తేజస్సుతో వస్తున్న వామనుడిని చూసిన బలి ఆయన కేద్రేకి స్వాగతం పలికారు వామనుడి కాళ్ళు కడిగి ఆ జలాన్ని తలపై చల్లుకున్నాడు అనంతరం మీ రాకతో నా జన్మ ధన్యమైంది మీకేది కావాలంటే అది అడగండి తప్పక ఇస్తానని బలచక్రవర్తి అన్నాడు అప్పుడు వామనుడు నాకు మూడు అడుగుల నేల ఇస్తే చాలు అంతకంటే ఏమి వద్దు అన్నాడు వామనుడు కోరిక మేరకు మూడు అడుగుల నేలను ఇవ్వడానికి సిద్ధమైన బలి శ్రీహరి వామనుడిగా వచ్చినట్లు గురువు శుక్రాచార్యుడు తెలియజేశాడు ఆయన బలి మాత్రం ఇచ్చిన మాట తప్పలేదు సాక్షాత్తు ఆ మహావిష్ణువే తన యాగస్థలికి వచ్చాడంటే ఇంతకంటే మహద్భాగ్యం లభిస్తుందా అని వారించాడు వామనుడి చేతిలో నీటిని పోసి దానం చేస్తుండగా బలి మీద వాత్సల్యంతో కమండలంలో నీరు చేతిలో పడకుండా శుక్రాచార్యుడు పురుగు రూపంలో అడ్డుపడ్డాడు దీన్ని గ్రహించిన వామనుడు ఆ రంధ్రాన్ని దర్భతో పొడిచాడు దీంతో శుక్రాచార్యుడికి కన్ను పోయింది ఆటంకం తొలగిపోయి దాన జలధార వామనుడి చేతిలో పడటంతో వామనుడు ఒక్కసారిగా తన విశ్వరూపాన్ని ప్రదర్శించి బలిచక్రవర్తి పాలించిన భూమండలాన్ని ఒక పాదంతో రెండవ పాదాన్ని పైలోకంపై మోపి తన మూడవ పాదం ఎక్కడ వేయమంటామని ప్రశ్నించాడు దీనికి బలి తన శిరస్సును వంచి దానిపై ఉంచమని అన్నాడు పలి చెప్పిన విధంగా శ్రీహరి దానవుల్లో శ్రేష్ఠుడమైన నీ దానగుణానికి ఎంతో సంతోషిస్తున్నాను నువ్వు సవర్ణాది మన్వంతరంలో ఇంద్రపదవిని అధిరోహిస్తావు అప్పటిదాకా విశ్వకర్మ నిరీతమైన సుతరానికి అధిపతిగా ఉంటావని పలికాడు